రైతులందరికీ నమస్కారం అండి. నేను మీ భాష బేయర్ కంపెనీ అండి. ఇంతకుముందు కూడా మనం కెమాలెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి నాలుగు రో ఈ ముఖ్య కారణం ఏమన్నా వీడియో తీయడం అనగా ఈ నాలుగు ఐదు రోజుల నుండి వర్షాలు కొద్దిగా పడుతున్నాయి. అది కాక దీంతో పాటు మంచు కూడా ఎక్కువ పడతా ఉంది. ఈ తోటల్లో వచ్చి పండాకు, ఉల్లగడ్డ రోగము చాలా ఎక్కువ కావడం వల్ల మన బేయర్ కంపెనీ వారిది ఇన్ఫినిటీను ప్లస్ యాండ్రకాలు ఈ రెండు స్ప్రే చేసుకుంటే మీకు ఈ పండాకు అనేది ఇక్కడికే స్టాప్ అయింది. చూడండి చూడండి ఉల్లగడ్డ రోగం కూడా వచ్చింది ఈ తోటకి, ఇక్కడికే స్టాప్ అయ్యి ఈ కొత్త చిగుర్లు అనేది చాలా బాగా వచ్చాయి. మీరు గమనించుకోవచ్చు ఇక్కడ ఈ తోటలో చూడండి, స్ప్రే వచ్చేసి ఒక ఫోర్ డేస్ అవుతుంది. ఉల్లగడ్డ రోగం పడింది, ఇక్కడికే స్టాప్ అయింది. ఇప్పుడు చూడండి తోట ఇక్కడ బ్రాంచెస్ ఎలా వచ్చిందో. మీకేమన్నా డౌట్లు వస్తే నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight three seven four eight seven three nine two nine. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాల్ చేయొచ్చు, నేను లిఫ్ట్ చేస్తా. మీకు ఏమైనా డౌట్ వస్తే కూడా కాల్ చేయండి. రైతులందరికీ ధన్యవాదాలు.